తొమ్మిదో వార్డులో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు కామర్తి నాగేశప్ప గారు గారికి, అలాగే జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ యుకే రాజశేఖర్ గారికి, జిల్లా చేనేత విభాగ అధ్యక్షులు ఎంకే శివకుమార్ గారికి, మన ఈ వార్డు కౌన్సిలర్లు రాజరత్నం సార్ గారికి, పదో వార్డు కౌన్సిలర్ సుధాకర్ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి వార్డు కన్వీనర్లు, వార్డు మెంబర్లు ప్రతి ఒక్కరికి, కార్యకర్తలకి అందరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ఇక్కడ ఏర్పాటు చేసుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైనుంచి కింది వరకు, కింది స్థాయిలో ఇక్కడ ఎమ్మెల్యేగా ఓడిపోవడం, పైన జగన్ ఓడిపోవడం అన్నీ జరిగినాయి. కాబట్టి నిరుత్సాహపడకుండా కార్యకర్తల్లో నూతన ఉత్తేజాన్ని తీసుకురావాలని చెప్పి పార్టీలో ఉన్నటువంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో వారందరికీ పదవులు అలంకరణ చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా ఎమ్మిగనూరు పట్టణం పట్టణానికి చెందినటువంటి ఒకటో వార్డు కౌన్సిలర్ కామర్తి నాగేశప్ప గారిని, ఈయన దాదాపు రెండు సంవత్సరాలు కౌన్సిలర్గా అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, ముప్పై సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తి, ఎంతోమంది పెద్దల దగ్గర కూడా ఆయన పనిచేశాడు. మన అందులో మనకి ఎమ్మిగనూరులో చేనేత బిడ్డలు ఎక్కువ కాబట్టి, చేనేత ప్రజలు ఎక్కువ ఉన్నందువలన ఆ మేడం ఇన్ఛార్జ్ మేడం బుట్టారెంక గారు ఈ పాపులేషన్ దృష్టిలో పెట్టుకొని కొన్ని కులస్తులకు ఇవ్వడంలో ఇవ్వాలని ఒక నిర్ణయం తీసుకొని సీనియర్ నాయకులైనటువంటి నాగేశప్ప గారికి ఇవ్వడం చాలా సంతోషదాయకం. ఎందుకంటే వేరే వాళ్ళు ఎవరైనా మనకు ఉంటే మనం అడగలేం. నాగేశప్ప గారు సీనియర్ నాయకులు కాబట్టి, అనుభవస్తులు కాబట్టి మన సమస్యలు ఏమున్నా మనం వచ్చి తెలుసుకోవడానికి ఆయన ఎప్పుడూ మన పట్టణ ఆఫీస్ నందు ఉంటారు. కాబట్టి మన వార్డు సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మీ వార్డు కౌన్సిలర్ రాయరత్నం సార్ గారికి తెలియజేస్తే రాయరత్నం సార్ గారు పట్టణాధ్యక్షుల దగ్గరికి తీసుకొని వస్తారు. పట్టణాధ్యక్షులు గారు ఇన్ఛార్జ్ బుట్టారేణుక మేడం దగ్గరికి ఈ సమస్యను తీసుకెళ్ళి వీలైనంత త్వరగా ఏది ఏది సాధ్యమైతే ఆ సాధ్యంలో పనులు చేయడానికి, సమస్యలు పరిష్కరించడానికి ముందుకు పోతారు. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని మన పార్టీ ఆఫీస్లో ఏర్పాటు చేసి అన్ని వార్డులలో నన్ను పిలిపించుకొని చేద్దామని అని అనుకున్నాము. కానీ నాగేశప్ప గారు దాన్ని వరించారు, వద్దు, మనమే వాళ్ళ దగ్గరికి పోదాం, మన కార్యకర్తల దగ్గరికి మనం పోవాలా, వాళ్ళ సమస్యలు మనం తెలుసుకోవాలా, మనం వాళ్ళని పిలిపించి అందరు గుంపులో అన్ని ముప్పై నాలుగు వార్డులలో వస్తే అంత గుంపులో ఎవరు సమస్య ఎవరు చెప్పుకోలేరు. కాబట్టి మనమే వార్డు వార్డు వైజ్ వెళ్ళినాం అనుకో, మన కార్యకర్తలు ఎవరో మనం తెలుసుకోవచ్చు, వార్డు సమస్యలు తెలుసుకోవచ్చు. ఆ వార్డు కౌన్సిలర్ ముందుంటాడు, కార్యకర్తలు ముందుంటారు, నాయకులు ముందుంటారు, ఏమనున్నా చెప్పుకోవడానికి కూడా అవకాశం ఉంటుందని ఒక దృఢ సంకల్పంతో ఎన్నో అడ్డంకులు గురి చేసినా కూడా నాగేశప్ప గారు అవన్నీ ఏం ఆలోచన చేయకుండా వెన్నంటే ఉండి సంకల్పంతో మేడంతో పోరాడి ఈ యొక్క కార్యక్రమానికి నాంది పలికారు. అందులో మేము కూడా భాగమైనందుకు మాకు కూడా సంతోషంగా ఉంది. కాబట్టి ముఖ్యంగా మనకి ఈ వార్డు సమస్యలు ఏవైతే ఉన్నాయో మన కార్యకర్తలు గౌస్ కన్వీనర్గా ఉన్నాడు, ఇప్పుడు ఆయనకి సమస్య మున్సిపాలిటీలో ఇబ్బంది గురి చేస్తున్నారు. ఈ వార్డులో చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు. పార్టీ మారమని, లేకపోతే నీ భార్యది ఆర్పి తీస్తాము, ఇవి చేస్తాం అవి చేస్తాం, చాలా ఎదుర్కొంటున్నాడు. దాదాపుగా ఆరేడు నెలల నుంచి జరుగుతూ ఉంది. మేము కూడా కౌన్సిల్లో మాట్లాడడం జరుగుతుంది ఈ సబ్జెక్ట్ గురించి. మా శివగారు కౌన్సిలర్ ఆయన కూడా మాట్లాడుతున్నాడు, మేము మాట్లాడుతున్నాం, మీ వార్డు కౌన్సిలర్ రాయత్నం సార్ గారు మాట్లాడుతున్నారు. అన్ని విధాలుగా మేము ప్రయత్నం చేస్తూ ఇప్పటివరకు అడ్డుకుంటూనే ఉన్నాం. ఇప్పటికీ వాళ్ళ వరకు వాళ్ళు జరుగుతూ ఉంది. ఇంకా అడ్డుకోకుండా మనమందరూ యూనిట్గా ఉంటూ ఆయనకి ఈ వార్డు తరఫున మీరందరూ ప్రజలు మద్దతు ఇచ్చి రేపు పొద్దున ఏమైనా జరిగితే కూడా మనమంతా కలిసికట్టుగా దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది. కాబట్టి మీరందరూ దాన్ని దృష్టిలో ఉంచుకోండి. ఎందుకంటే కబర్స్థాన్లో ఇంతకుముందు మాకు మా భాష అని ఉండే ఆ పిల్లోడు పాపం చాలా మంచి పిల్లోడు. ఆ పిల్లోడు అకారణ మరణం తర్వాత మనకి యాక్టివ్గా ఉండే వ్యక్తే గౌసు. గౌసు ఆయన మన ఆయన పేరు ఫక్రుద్దీన్. వీళ్ళిద్దరూ ఏదున్నా కూడా తొమ్మిదో వార్డులో కబరస్థాన్ కొట్టల్లో మాకు ఇది కావాలన్నా అని కొట్లాడి కొట్లాడి చేపించుకొని వెళ్తారు. సార్ ఇందాక చెప్పినట్లు రెండు రోడ్లు చెప్పారు సారు, అది కౌన్సిల్లో కూడా మాట్లాడినాము. ఖచ్చితంగా ఈ రెండు రోడ్లు వేసేదానికి ఇక్కడ దాదాపు నలుగురు కౌన్సిలర్లు ఉన్నాం. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు మంది కౌన్సిలర్లు ఉన్నాం. కాబట్టి ఐదు మంది కౌన్సిలర్లు మీ దగ్గరకు వచ్చి మీకు మాట ఇస్తున్నాం, ఆ రెండు రోడ్లు ఖచ్చితంగా మీకు వేసి తీరుతాం. ఆ దిశగా మేము పనిచేస్తామని మీకు అందరికి తెలియజేస్తున్నాం. కాబట్టి ముఖ్యంగా మనం బుట్టా రేణుక మేడం గారి గురించి చెప్తే ఇది స్లమ్ ఏరియా, అంతా ఇక్కడ ఉండే వాళ్ళంతా బీద వాళ్ళే. బుట్టా ఫౌండేషన్ అని చెప్పి మేడం బుట్టా ఫౌండేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపుగా మేడం రెండు వేల పద్నాలుగు నుంచి స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి సేవా కార్యక్రమాలు చేస్తూనే ఉన్నారు. మనకు ఇక్కడ ఉన్నటువంటి ఈ ఏరియా చిన్న చితక ఉండే బీద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎటువంటి అవసరం ఉన్నా మీ బుట్టా ఫౌండేషన్ ద్వారా వాళ్ళకి సాయం చేయడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళకి ఏదన్నా ఇబ్బందులు గురి చేసినా ఎవరైనా ఉన్నా కూడా మీరు ఈ వార్డు కౌన్సిలర్ దృష్టికి తీసుకొని వస్తే బుట్టా ఫౌండేషన్ చైర్మన్ బుట్టా నీలకంఠ ప్రసాద్ గారితో మాట్లాడి మీకు చిన్న చితక ఏమున్నా ఆయన ద్వారా బుట్టా ఫౌండేషన్ ద్వారా మీకు ఇప్పడానికి కూడా మేము కృషి చేస్తాం. కాబట్టి మీరందరూ కలిసికట్టుగా ఉండి వార్డులో కౌన్సిలర్ రాజరత్నం సార్కి అండదండ ఉండాలి. ఎందుకంటే సార్కి కూడా ఎంతోమంది టీడీపీ నాయకులు ప్రలోభాలు గురి చేశారు. మా పార్టీలోకి రా సార్, నీకు వైస్ చైర్మన్ ఇస్తాం, నువ్వు మా పార్టీలోకి రా అని సార్కి కూడా ఎన్నో ప్రలోభాలు గురి చేస్తే కూడా నన్ను గెలిపించినటువంటి ఈ వార్డు ప్రజలకు నేను అన్యాయం చేయడానికి రాదు. నేను ఒక సీనియర్, ముప్పై ఏళ్ళ నుంచి ఆయన రాజకీయాల్లో ఉన్నాడు. ఆయన ఎంత పెద్ద మనిషి అంటే ఎంఈఓ, ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ అయ్యుండి కూడా ఒక పార్టీకి పని చేయడం పని చేసినాడంటే ఎమ్మెల్యేలు ఎవరు లేరు అనుకుంటా నాకు తెలిసి. అప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు పెద్ద ఆయనకి అట్లే సపోర్ట్ చేశారు. రెండు వేల పన్నెండులో పెద్ద ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పోయినప్పుడు సపోర్ట్ చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యే చెన్నకేశ్వరుడు గెలవడానికి కృషి చేశారు. రెండు వేల ఇరవై నాలుగులో కూడా మేడం గెలవడానికి కృషి చేసి ఎమ్మిగనూరులో మొట్టమొదటి మెజార్టీ మెజార్టీ స్టార్ట్ కావడం వార్డు ఇదే.
దాదాపు మొత్తం ఒకటో వార్డు నుంచి లెక్కేసుకున్నా ఫస్ట్ వార్డు ఇదే, రెండు బూతులు మెజార్టీ వచ్చిన వార్డు ఇదే.
రానవి
మిగతా చోట్లన్నీ ఒక బూతు వైసీపీ, ఒక బూతు టీడీపీ వచ్చినాయి.
మేడం ఇంటికాడ పక్కన
కానీ తొమ్మిదో వార్డు మాత్రం సారు, మేము ఆ రోజు రాత్రి పన్నెండు గంటలకు వచ్చాం.
రా.
అప్పుడు వచ్చి సార్ డబ్బులు తీసుకొని ఏం చేస్తాడు అనే మాటలు మాట్లాడుతున్నారు. ఎక్కడున్నా మనకి పని కావాలా? సార్ ఎక్కడున్నా మీకు పనులు అవుతున్నాయా లేదా? మీకు అందుబాటులో ఉంటున్నారా లేదా? ఫోన్లు చేస్తున్నా రెస్పాండ్ అవుతున్నారా లేదా?
డ్రైనేజ్ కెనాల్ చేపిస్తే, తర్వాత ఆ రోడ్ వేపిస్తే, నేను చెప్పిన రోడ్ డ్రైనేజ్.
కొంతమంది తొమ్మిదో వార్డులో కర్నూలులో ఉన్నాడని చెప్పి సార్ మీద విమర్శలు చేస్తున్నారు. సార్ ఫోన్ చేసి రెస్పాండ్ అవుతున్నాడు, చిన్న వెంటనే స్పందించి పోతున్నాడు. తొమ్మిది ఈ కబరస్థాన్ కోటలో గౌస్ ఉంటున్నాడు, ఎస్సీ వార్డులో చిన్న ఉంటున్నాడు. ఇట్లా ప్రతి ఒక్క వార్డు ఒక లైన్ లైన్ ఒక మంచిని ఏర్పాటు చేసి సార్ చాలా కష్టపడి మెజార్టీ తీసుకొచ్చినాడు. కాబట్టి రాబోయే ఎలక్షన్స్లో కూడా ఈ వార్డు అట్లాగే వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్డాలాగే ఉండాలని మీ అందరికి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ Thank you.
ఏం పేరు ఫోన్ పేరు యాక్షన్ డాక్టర్ పేరు.
మనం నిజం ఎంతో సంఖ్య ఓటమి వచ్చింది. ఇటువంటి పరిస్థితుల్లో కార్యకర్తలకు ఒక అండగా ఉండండి, అలాగే వారి సమస్యలు తెలుసుకోండి, వాళ్ళు స్పందించండి. కాబట్టి వాళ్ళని ఆఫీస్ పిలిపించి మాట్లాడడానికన్నా వాళ్ళ ఆధ్వర్యంలోనే ఇటువంటి సమావేశం ఏర్పాటు చేసుకుంటే మనకు వాళ్ళ వారి సమస్యలు కావచ్చు, వాళ్ళ సూచనలు కానీ ఏదైనా సలహాలు తీసుకుని పార్టీ పటిష్టతకు ఏ రకంగా చేయాలో అనేటువంటి సూచనలు వాళ్ళ నుంచి వస్తాయనే ఉద్దేశంతో ఈ పార్టీ కార్యక్రమం ఏర్పాటు చేయడమే. అలాగే మన యొక్క తొమ్మిదవ వార్డు కౌన్సిలర్ గారు రాజరత్నం సార్ గారు ఎంతో విద్యావంతుడు. ఆయన చేతిలో చాలామంది ఆయన ఎంతోమందిని గురువులుగా తీర్చిదిద్దినారు. అలాగే పెద్ద పెద్ద చదువులు చదివి ఈరోజు ఇంజనీరింగ్ అయి ఉండొచ్చు, కలెక్టర్ స్థాయి కూడా వెళ్ళిండొచ్చు. అటువంటి విద్యావేత్త మీకు కౌన్సిలర్గా ఉండడం చాలా అదృష్టంగా నేను భావిస్తున్నాను. అలాగే మేము చెప్పిన వెంటనే ఇంతటి మంచి వాతావరణంలో కార్యకర్త సమావేశం ఏర్పాటు చేశారు కాబట్టి వారికి కూడా ఈ సభామూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్య తర్వాత మనకు ఏదైతే ఇప్పుడు గౌస్ అని చెప్పారు, మామూలుగా ప్రభుత్వం మారినప్పుడు వాళ్ళ దాంట్లో ఏదో ఒక వేధింపులు చర్య పెట్టి మనలో వాళ్ళ బలాన్ని పెంచుకునే ఉద్దేశంతో మీకు సదా వేధింపుల చర్య మొదలు పెడతారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో కానీ ఆ గౌస్ గారికి ఏదైనా ఆర్పీ విషయంలో కానీ ఎటువంటి సమస్య వచ్చినా నాతో పాటు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ వాళ్ళ ఫ్యామిలీకి అండగా ఉంటారని ఈ సభ ముఖ్యంగా నేను తెలియజేస్తున్నాను. తర్వాత మీకు ఏ సమస్యలు ఉన్నా మన మేడం గారు ఒకటే చెప్పారు, విద్యలో కానీ వైద్యంలో కానీ ఎటువంటి సమస్యలనున్న బీద విద్యార్థులు ఉంటారు అంటే వాళ్ళకు అనాథలుగా ఉండి వాళ్ళు నిజంగా పై చదువులు చదువుకోవడానికి ఆర్థికంగా ఇబ్బంది ఉన్నా అటువంటి వారికి మేము సేవ చేద్దాం. అలాగే హాస్పిటల్ వర్క్లు ఉంటాయి. ఇప్పుడు జనరల్గా మేము జనరల్ హాస్పిటల్ పోతాం, అక్కడ మా యొక్క వ్యాధి గురించి ఎక్కడ పోవాలి ఏమని ఎవరు తెలియదు. కాబట్టి ఆ విషయంలో కూడా ఆమె యొక్క బుట్టా ఫౌండేషన్ అని పెట్టి వాళ్ళ స్టాఫ్ రిక్రూట్ చేసింది. ఆమెతో ఫోన్ చేసుకొని మనం పోయినామంటే మన యొక్క డిసీజ్ ఏముంది, మన రోగానికి సంబంధించినట్టు వాళ్ళ స్టాఫే వచ్చి మిమ్మల్ని అడ్మిషన్ చేసి మీ ట్రీట్మెంట్ ఇచ్చేంత వరకు ఫెసిలిటీ పెట్టి కాబట్టి విద్యలో కానీ వైద్యంలో కానీ ఆమె పూర్తి సహాయ సహకారాలు మనకు అందిస్తుంది.
హలో,
అలాగే మీకు ఏం సమస్యలు వచ్చినా కూడా ఆమె వెంట ఉంటారు కాబట్టి మీరు ఆమెను మర్చిపోకుండా ఏ ఎన్ని ఎటువంటి పరిస్థితుల్లో కానీ మనం బుట్టా రేణుకమ్మకు అండగా ఉండాలని ఈ సభాముఖంగా కోరుతున్నాను.
పోతా, మీటింగ్లో ఉన్నా, తర్వాత.
నా వార్డులోనే మన ఒక కార్యకర్తకు జిందాల్లో electrical assistant electrical engineer post వచ్చింది. అంటే బళ్ళారి దగ్గర ఉంది కదా, వచ్చింది. వాళ్ళు ఏం అడిగారంటే మెడికల్ సర్టిఫికేట్, ఫిట్నెస్ సర్టిఫికేట్ కావాలని అడిగారు. అది కొంచెం చెప్తే నేను ఫోన్ చేస్తే నేను చెప్పిన రెండు నిమిషాల లోపలే నాకు మళ్ళీ కర్నూలు నుంచి ఫోన్ చేశారు వాళ్ళు. చేసి, అన్న మీరు ఇట్లా చెప్పారు కదా మెడికల్ సర్టిఫికేట్ ఇప్పిస్తాము, పొద్దున ఆ అమ్మాయి ఆ అబ్బాయిని పంపించండి అని చెప్తే ఉదయం ఇక్కడ ఇక్కడ నుంచి ఏడు గంటలకు బయలుదేరాడు. తొమ్మిది గంటలకు వాళ్ళతో కలిస్తే వాళ్ళే మొత్తం అన్ని యూరిన్ టెస్ట్, బ్లడ్ టెస్ట్, అది అన్ని ఎక్కువ ఏవే ఉన్నాయి అన్ని ఈసీజీ అన్ని టెస్టులు సుమారుగా పది రకాల టెస్టులు వాళ్ళ స్టాఫే వెనక ఉండి సాయంత్రం నాలుగు లోపల అన్నీ రెడీ చేసి కావచ్చు చేతికిచ్చి పంపింది. చూడు, ఇటువంటి కార్యక్రమం ఇంతవరకు అన్ని నాయకులు చూసినాం, ఎవరైనా చేసినారా? ఊరికే చెప్తారు, పోయ్ అటు పో, అన్ని నా పేరు చెప్పు నీ పేరు చెప్పు అని. ఎంత మనిషిని పెట్టి చేపించేటువంటి ఘనత మన యొక్క ఓటిపైన మన బుట్టా రేణుకమ్మ గారికి కూడా దక్కుతుంది. కాబట్టి ఆమె గెలిస్తే ఇంకా మనకి ఎంత చేసేది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ సహకారం మాకుండాలా, మా సహకారం మీకు ఎన్ని వేళ ఉంటాయి.
హలో,
కాబట్టి ఏ ఎలక్షన్ వచ్చినా మీకు ఇబ్బందులు వచ్చినా మాకు సహకరిస్తూ అలాగే మీ కౌన్సిలర్ మీ వార్డుని చెప్పిన రోడ్లు కూడా వేపిస్తారని ఈ సభాముఖంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ ధన్యవాదాలు.
ఎవరిదమ్మా? ఇవి పెట్టినాము. ఇది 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 కూడా వస్తే వేణుది. ఒక నిమిషం అన్న, ఒక నిమిషం.